మహిళాలోకం ఆసక్తిగా ఎదురుచూసిన బతుకమ్మ పండుగ రానే వచ్చింది. యువతులకు ఈ 9 రోజులు పండగే పండగ. పల్లె పట్టణం అనే తేడా లేకుండా సంబరాలు అంబరాన్ని అంటుతాయి. అయితే 9 రోజుల పాటు సాగే బతుకమ్మలో ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేకం. అంతేగాక 9 రోజుల పాటు ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేక పలహారాలు, నైవేద్యం సమర్పించడం అనేది ఆనవాయితీగా వస్తోంది.
శివుని ముద్దుల గుమ్మ
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
వెండి బిందె తీసుకవెలది నీళ్ళకు పోతే,
వెండి బిందె తీసుకవెలది నీళ్ళకు పోతే.
ఏ ప్రాంత విశిష్టతలు, సంస్కృతి, సంప్రదాయాల గురించి తెలుసుకోవాలన్నా అక్కడి పండుగలు, పర్వదినాలు చూస్తే చాలంటారు. బతుకమ్మ విషయంలో అది అక్షర సత్యం. సాధారణంగా దేవుడి పూజ కోసం పూలను వినియోగిస్తారు. కానీ ఆ పూలనే దైవంగా పూజించే విశిష్టమైన పండుగ బతుకమ్మ. వ్యక్తిగతంగా ప్రకృతితో సాన్నిహిత్యం పెంచుకునే వీలున్న ఏకైక ఆధ్యాత్మిక ఉత్సవం. అలాంటి ఉత్సవం 9 రోజుల పాటు 9 రకాల పలహారాలతో జరపడమనేది అద్భుతం.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
మొదటి రోజు ఎంగిలి పువ్వుల బతుకమ్మ అని అంటారు. ఈ రోజు ప్రసాదంగా నువ్వులు, నూకలు, బెల్లం పెడతారు. మరికొందరు పెసరపప్పుతో గారెలు చేస్తారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ అంటాం. ప్రసాదంగా చప్పిడి పప్పు చేస్తారు. ఈ వంటకం చేయని వారు పప్పు బెల్లం కలిపి తీసుకువెళతారు. పెసరపప్పు నానబెట్టి అటుకులు బెల్లం కలిపి నైవేద్యంగా అందచేస్తారు.
బతుకమ్మ పండుగలో ప్రసాదాలకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ప్రతిరోజు ఒక రకమైనటువంటి ప్రసాదాలు సమర్పించి 9వ రోజు అన్ని రకాల ప్రసాదాలను 5 లేదా 3 లేదా 9 వాళ్ళ శక్తి కొద్దీ ప్రసాదాలు సమర్పిస్తారు. సమర్పించి అమ్మవారికి ఆరగింపు చేస్తారు. ఆరగించు గౌరు అమృత అన్నంబు, పాలును అన్నంబు పాపడాకాయ, ఆరగించు గౌరు అమృత అన్నంబు, పెరుగును అన్నంబు పెద ఉసిరిగాయ, ఆరగించు గౌరు అమృత అన్నంబు, సల్లను అన్నంబు జిల్లేడుగాయ, ఆరగించు గౌరు అమృత అన్నంబు. ఇట్లా ప్రసాదాలన్నీ సమర్పించి ఈ రకాలైనటువంటి పూలతో మేము పూజలు చేస్తున్నాం, మాకు కావలసినటువంటి వరాలు ఇయ్యి అని చెప్తూ బీరాయి పువ్వుల మిమ్ము పూజిస్తూ బిడ్డల సంపద మాకివ్వవమ్మా, కట్లాయి పువ్వుల మిమ్ము పూజిస్తూ కొడుకుల సంపద మాకివ్వరమ్మా, మాందార పూలతో మిమ్ము పూజిస్తూ మనవళ్ళ సంపద మాకివ్వరమ్మా, సకల పువ్వుల్లార మిమ్ము పూజిస్తూ సకల ఐశ్వర్యాలు మాకివ్వరమ్మా అంటూ అమ్మవారిని సకల ఐశ్వర్యాలు ఇవ్వాలి అని చెప్పి ప్రతి ఆడపడుచు తెలంగాణలో ప్రతి ఇంట్లో కూడా సద్దుల బతుకమ్మ రోజు జరిగేటువంటి పూజా కార్యక్రమాల్లో ఈ పాటలు సంతరించుకుంటాయి.
ఇక మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మగా పిలుస్తారు. ఈ రోజు చలిమిడి ముద్దలు చేస్తారు. దీని తయారీలో పుట్నాల పిండి లేదా బియ్యపిండి, బెల్లం, ఎండు కొబ్బరి, నువ్వులు, పాలు ఉపయోగిస్తారు. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ అంటారు. నానబెట్టిన బియ్యంలో నువ్వులు, బెల్లం కలిపి ప్రసాదం తయారు చేస్తారు. ఐదో రోజు అట్ల బతుకమ్మ అంటాం. బియ్యం నానబెట్టి దంచి తీసిన పిండితో తయారు చేసిన అట్లను నైవేద్యంగా సమర్పిస్తారు. బతుకమ్మ పండుగలో ఆరో రోజు ఆటకు సెలవు. అందుకే అలిగిన బతుకమ్మ అని పిలుస్తాం. ఆడకపోయినా దీనిని అర్రెలుగా పరిగణిస్తారు. బతుకమ్మ పేర్చరు. కొన్ని చోట్ల పేర్చి ఆడినా ప్రసాదమేమీ ఉండదు. 5 రోజులుగా ఆటల్లో మునిగి ఉన్న మహిళలకు తమ ఇంటి పనులు, వ్యవసాయ పనులు మిగిలిపోతాయి. కాబట్టి వాటిని పూర్తి చేసుకోవడానికి ఇలా మధ్యలో ఒకరోజు ఆటలను పక్కన పెట్టుకుంటారని చెబుతారు. ఏడో రోజు వేపకాయల బతుకమ్మగా పేరు. కొందరు పాలకాయలు చేస్తారు, మరికొందరు అటుకులు నానబెట్టి పెడతారు. బియ్యం గింజలు, నువ్వులు కలిపి నూనెలో వేయించి సమర్పిస్తారు. మరో విధంగా చెప్పాలంటే సకినాలు చేసే పిండిని వేపకాయలంత పరిమాణంలో ముద్దల్లాగా చేసి వేయిస్తారన్నమాట. ఇందులో వాము, నువ్వులు వేస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. ఈ రోజున బూరెలు చేస్తారు. బియ్యపిండి లేదా గోధుమ పిండి వినియోగించి నువ్వులు, వెన్న, బెల్లం, నెయ్యి కలిపి వీటిని తయారు చేస్తారు. వెన్న, నెయ్యి శరీరానికి ప్రోటీన్లు, కొవ్వులను అందిస్తాయి. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. బతుకమ్మ వేడుకల్లో చివరి రోజు. ఇది ఎంతో ప్రత్యేకం. ఈ రోజు ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా సద్దులను నైవేద్యంగా సమర్పిస్తారు. కొందరు 3 రకాలు, మరికొందరు 5 రకాలు, ఇంకొందరు 9 రకాలు చేస్తారు. ఇలా బతుకమ్మ పండుగ సందర్భంగా 9 రోజుల పాటు సమర్పించే నైవేద్యాలు ఎంతో పోషక విలువలతో కూడుకున్నవి. వీటిని వాయినాల రూపంలో మహిళలు ఒకరికొకరు పంచుకోవడం ఆనవాయితీ. అందుకే ఈ పండుగతో ఆహ్లాదం, ఆరోగ్యం రెండూ లభిస్తాయంటారు.